ప్రైజ్ ద లార్డ్ మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్రైజ్ ద లార్డ్ ఈరోజు దేవుని వాక్యము యషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనము ఏహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు నిజముగా నీవు మా పక్షంలో నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదువు యషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనము ఏహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు నిజముగా నీవు మా పక్షముల నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదువు లార్డ్ దో వెల్ట్ ఆర్ట్ అండ్ పీస్ ఫర్ అస్ ఫర్ దో ఆల్సో హ్యాష్ ఆల్ అవర్ వర్క్స్ ఇన్ అస్ లార్డ్ దో వెల్ట్ ఆర్ డైన్ పీస్ ఫర్ us, ఫర్ దో ఆల్సో హ్యాష్ ఆల్ అవర్ వర్క్స్ ఇన్ అస్ ఆ గాడ్ బ్లెస్ యూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ టు అవర్ చానల్ థ్యాంక్ యూ